తెలుగు రాష్ట్రాలలో పోలింగ్ ముగిసింది. ఇక ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతోంది. అయితే, ఏపీలో ఎవరు అధికారంలోకి వస్తారు? జగన్ రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా? లేక చంద్రబాబు సారథ్యంలోని టీడీపీ కూటమి విజయం సాధిస్తుందా అన్న చర్చలు ఎక్కడ పడితే అక్కడ వినిపిస్తున్నాయి. ఇంకొందరైతే చంద్రబాబు ఏపీలో అధికారంలోకి రావడం ఖాయమంటూ దాని ప్రభావం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంపై ఎలా ఉంటుందన్న చర్చలకు కూడా తెరలేపారు. ఈ స్టోరీలో ఆ అంశాన్ని చర్చిద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మా వీడియోల సమాచారం కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. తెలుగు రాష్ట్రాలలో ఎన్నికలు రసవత్తరంగా జరిగాయి. ఈ క్రమంలోనే ఏపీలో ఎవరు గెలుస్తారు అన్న చర్చలు జోరందుకున్నాయి. మెజారిటీ సర్వేలు, స్టడీ రిపోర్ట్లు, రాజకీయ విశ్లేషకుల అంచనాలు మాత్రం ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం రావడం ఖాయమని తెలుస్తున్నాయి. ఇదే జరిగితే దాని ప్రభావం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంపై ఎలా ఉంటుందన్న చర్చలు మొదలయ్యాయి. హైదరాబాద్ నగరం విశ్వఖ్యాతిని పొందడం వెనుక చంద్రబాబు కృషి ఉందన్నది చాలామంది అభిప్రాయం. అదే సమయంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏపీ రాజధానిగా అమరావతిని ఎంపిక చేసి దాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు మొదటి 5 ఏళ్లలో చంద్రబాబు తీవ్ర స్థాయిలో శ్రమించారు. ఆయన శ్రమ ఫలించే సమయానికి 2019 ఎన్నికలు రావడం, అధికార పగ్గాలు చేతులు మారడం జరిగిపోయింది. ఆ తర్వాత అమరావతి పరిస్థితి అగమ్యగోచరంగా మారడంతో ఆ చుట్టుపక్కల భూములు కొన్నవారు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. దానికి తోడు జగన్ పరిపాలన విధానాల ప్రభావంతో ఏపీ ఇన్వెస్టర్లలో దాదాపు 30 నుంచి 40% మంది హైదరాబాద్ వైపు చూడడం మొదలైంది. 4-5 సంవత్సరాలుగా ఈ పరిస్థితి నెలకొంది. జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023 ఏపీలో ప్రజాగ్రహానికి దారితీసింది. తాము కష్టపడి సంపాదించిన సొమ్ముతో భూములు కొంటే దానిపై పూర్తి హక్కులు తమకు సంక్రమించకుండా చేయడమేంటని ప్రజలు ఆందోళన చెందారు. ఈ యాక్ట్ కారణంగా ఏపీ ఇన్వెస్టర్లు మరింత ఎక్కువగా హైదరాబాద్ వైపు దృష్టి సారించారు. సహజంగానే టీడీపీ, జనసేన, బీజేపీ వంటి విపక్షాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్టును ప్రచారాంశంగా చేసుకున్నాయి. ఇప్పుడు పోలింగ్ ముగిసింది. జూన్ 4న ఫలితాలు తేలబోతున్నాయి. చంద్రబాబు సారథ్యంలోని టీడీపీ కూటమి విజయం సాధిస్తుందని, చంద్రబాబు మళ్లీ సీఎం అవుతారని ప్రస్తుతానికి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే దాని ప్రభావం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మీద ఉంటుందా అన్నదిప్పుడు ఆసక్తి రేకెత్తిస్తుంది.
ఏపీలోని రాజకీయ పరిస్థితుల కారణంగా హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసేవారు చంద్రబాబు అధికారంలోకి వస్తే సందిగ్ధంలో పడే అవకాశం ఉంది. అయితే real estate రంగంపై అవగాహన ఉండి రిస్క్ చేసేవారు మాత్రం ఇప్పుడు అమరావతి ఏరియాలో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసే అవకాశాలున్నాయి. కొత్త ప్రభుత్వ కదలికలను స్టడీ చేసిన తర్వాతనే అడుగు వేద్దామనుకునే వారు మాత్రం ప్రభుత్వానికి హైదరాబాద్ సమీప ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. చంద్రబాబు అధికారంలోకి వస్తే ఈ ఇన్వెస్టర్లలో కొందరు తమ సొంత ప్రాంతాల వైపు లేదా ఏపీ రాజధాని వైపు చూసే అవకాశం ఉంది. అయితే తెలంగాణలో సెటిల్ అయిన సీమాంధ్ర ఇన్వెస్టర్ల మొగ్గు మాత్రం హైదరాబాద్ వైపే ఉంది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఆల్రెడీ ఓ పీక్ స్టేజ్లో ఉంది. దానికి సమీప భవిష్యత్తులో ఎలాంటి డోకా లేదు. సో తెలుగు రాష్ట్రాల్లో ఇన్వెస్ట్మెంట్ అంటే ఇప్పటిదాకా హైదరాబాద్ మాత్రమే అనుకునేవారు ఇకపై అమరావతి వైపు కూడా చూసే అవకాశాలు చంద్రబాబు రాకతో సుగమం అవుతాయి. సో ఎవరి అవసరాలకు అనుగుణంగా వారు ప్లాన్ చేసుకోవడం మంచిది.